Cancer Healer, Canter a new beginning.
సాగుతోంది, కొనసాగుతూనే ఉంది. ఈ సాగడం ఇంకెంతకాలం అనేదే అర్థం కావట్లేదు. తెలంగాణ బీజేపీ కొత్త అధ్యక్షుడి విషయంలో ఆ పార్టీ వర్గాలే కాదు, పొలిటికల్ సర్కిల్స్లోనూ ఇలాంటి గుసగుసలే వినిపిస్తున్నాయి. అయితే అంతా ఓకే, ఇక ప్రకటన తరువాయి అనుకుంటున్న వేళ ఇప్పుడు కొత్త పేరు షార్ట్ లిస్ట్ కు జత కావడం చర్చనీయాంశమవుతోంది. ఇంతకీ ఆ పేరెవరిది, కొత్తగా ఎలా వచ్చి చేరింది?
తెలంగాణ కమల సారథి ఎవరు? నిన్నటిదాకా 3, ఇప్పుడు 4వ పేరు. తెలంగాణలో కమలం పార్టీకి కొత్త బాస్ ఎవరు అన్న విషయంలో ఓ క్లారిటీ రావట్లేదు. ఆ పదవి వరించేది ఎవరిని అన్న విషయంలో ఉత్కంఠ ఇంకా కొనసాగుతూనే ఉంది. త్వరలోనే రాష్ట్ర రథసారథి ఎంపిక కోసం కాషాయ దండు సిద్ధమైన వేళ మరొక ట్విస్ట్ తెరపైకొచ్చింది. ఇప్పటికే ముగ్గురు కీలక నేతల పేర్లతో షార్ట్ లిస్ట్ రెడీ అవ్వగా తాజాగా మరో పేరు అందులో వచ్చి చేరడం సంచలనం రేపుతోంది. రాష్ట్ర బీజేపీకి కాబోయే కొత్త సారథి కోసం క్యాడర్ అంతా ఎదురుచూస్తోంది. జనవరిలోనే నయా బాస్ ఎంట్రీ ఉంటుందని అంతా భావించినా జిల్లా అధ్యక్షుల ఎంపిక ఆలస్యం కావడంతో అది కార్యరూపం దాల్చలేదు. దీంతో నూతన అధ్యక్షుడి కోసం వెయిటింగ్ కంటిన్యూ అవుతోంది. అయితే ఫిబ్రవరి 10 లోపే రాష్ట్ర పార్టీ పగ్గాలు పటిష్టమైన నాయకుడి చేతిలో పెట్టాలని బీజేపీ అధిష్టానం భావిస్తోంది. ఇప్పటికే ముగ్గురు పేర్లతో ఒక షార్ట్ లిస్ట్ కూడా రెడీ చేసింది. ఈటల రాజేందర్, డీకే అరుణ, రామచంద్రరావు పేర్లతో ఒక జాబితా సిద్ధమైనట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కానీ చివరిదాకా ఓటమిని ఒప్పుకునేది లేదన్నట్టుగా ఆశావహులు తమ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇక ప్రకటనే తరువాయి అనుకుంటున్న సందర్భంలో ఫైనల్ లిస్టులోకి తన పేరు కూడా పరిశీలించాలంటూ హైకమాండ్ ముందు ప్రతిపాదన పెట్టారట సీనియర్ నేత, బీజేపీ మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి మురళీధర్రావు. పై స్థాయిలో ఆయన గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. దీంతో ఆయన పేరును కూడా తుది జాబితాలో చేర్చే విషయంలో ఢిల్లీ బీజేపీలో చర్చోపచర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. తెలంగాణ నుంచి మొదలెట్టి కొన్నేళ్లుగా జాతీయ స్థాయిలో పార్టీకి సేవలందిస్తున్న మురళీధర్రావు గత పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి స్థానం ఆశించి భంగపడ్డారు. దీంతో రాష్ట్ర పార్టీ పగ్గాలనైనా దక్కించుకుని పంతం నెగ్గించుకోవాలన్న ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. దీనికోసం తన రాజకీయ పలుకుబడంతా ఉపయోగిస్తున్నట్టు వినికిడి. ఆర్ఎస్ఎస్, నాన్ ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ కలిగిన నేతల మధ్య బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం గట్టి పోటీ నడుస్తున్న తరుణంలో తానేం తక్కువ కాదంటూ వాదిస్తున్నారట Muralidhar Rao. Non RSS Etela Rajender, RSS నుంచి రామచంద్రరావుల టగ్ ఆఫ్ వార్ కొనసాగుతుంటే వారి మధ్యలో మురళీధర్రావు దూరినట్టు పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఢిల్లీలో పాత పొలిటికల్ కనెక్షన్స్ అన్నింటినీ యాక్టివేట్ చేసి మరీ రాష్ట్ర పార్టీ పగ్గాల కోసం ప్రయత్నిస్తున్నారట మురళీధర్రావు. ఆర్ఎస్ఎస్, ఏబీవీపీలలో పనిచేయడం తనకు మేజర్ ప్లస్ పాయింట్గా భావిస్తున్నారట ఈ సీనియర్ కాషాయ నేత.
జాతీయ స్థాయిలో పార్టీకి సేవలందించిన అనుభవం కూడా ఉండడం అదనపు బలం అనుకుంటున్నారట. ఆర్ఎస్ఎస్ లో నంబర్ 2గా ఉండే భోస్లేతో బీజేపీ అధిష్టానానికి సిఫార్సు చేయించుకున్నారట మురళీధర్రావు. దీంతో షార్ట్ లిస్టులో ఆయన పేరును కూడా జత చేసే విషయమై బీజేపీ పెద్దలు చర్చలు చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడి ఎంపిక ఎప్పటికి పూర్తవుతుందో తెలీదు కానీ ఆలస్యమవుతున్న కొద్దీ ప్రచారాలు, ఊహాగానాలు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు మురళీధర్రావు ముచ్చట అలాంటిదే అన్న ప్రచారమూ జరుగుతోంది. అయితే ఆ కొత్త కథానాయకుడు ఎవరో తెలియక క్షేత్రస్థాయి క్యాడర్ టెన్షన్ పడిపోతోంది. జిల్లా అధ్యక్షుల ఎంపిక కొలిక్కి రావడంతో రాష్ట్ర అధ్యక్షుడి ఎంపిక ప్రాసెస్ స్టార్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి పార్టీ పగ్గాలు ఎవరికి దక్కుతాయో చూడాలి.
Cancer Healer, Canter a new beginning.